కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై యున్నాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరవ వచనము. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై యున్నాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరవ వచనము. కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలవారమై యున్నాము. హెబ్రీలకు వ్రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరవ వచనము.